రీసెంట్గా నేను ఒక బన్ రెసిపీ పెట్టాను. అందులో ఒకరు కమెంట్ చేశారు, 20 రూపీస్ పెడితే బన్ వస్తుంది, ఇంత కష్టపడి చేయాలా అని. నిజమే, 20 రూపీస్ పెడితే బన్ వస్తుంది, 40 రూపీస్ పెడితే బ్రెడ్ ప్యాకెట్ వస్తుంది, ఇంకొంచెం ఎక్కువ పెడితే మంచి మంచి అన్నీ వస్తాయి. చేసుకోవడం ప్రాబ్లం కాదు, తీసుకొచ్చుకోవడం ఇంకా అసలు ప్రాబ్లమే కాదు. కానీ దాని బ్యాక్ సైడ్ ఉన్న ఇంగ్రీడియంట్స్ ఒకసారి చెక్ చేయండి. మీరు ఏదన్నా మనం తీసుకునేది పిల్లల కోసం, అలానే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ కోసమే తీసుకుంటాము. అలాంటప్పుడు దాని బ్యాక్ సైడ్లో ఎన్ని కెమికల్స్ ఉంటాయి, ఎన్ని ప్రిజర్వేటివ్స్ ఉంటాయి అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి, మీరు ఏది ఇచ్చినా కానీ. కానీ నేను చూపించే ఈ బన్ రెసిపీ కానీ బ్రెడ్ రెసిపీ కానీ మీరు ఇంట్లో ట్రై చేయమని చెప్పను, వేరే వాళ్ళకి కూడా చూసి ట్రై చేయండి. కానీ 1 డే 2 డేస్ ఉంటాయి అంతే, లేదు మ్యాక్సిమం 3 డేస్ ఉంటాయి, అంతకు మించి అయితే ఎక్కడా ఉండవు, పాడైపోతుంది. మీరు అదే బయట నుంచి తీసుకుంది అయితే 1 వీక్ వరకు మనకు అస్సలు పాడవదు. అలానే కేక్స్ కానీ ఏదైనా సరే 1 డే 2 డేసే ఉంటాయి. మీరు కప్ కేక్స్ చూడండి, బయట తీసుకుంటే ఎన్ని రోజులు స్టోరేజ్ ఉంటాయి, ఇయర్ ఇయర్ 6 మంత్స్ దాకా ఉంటాయి. అలాంటివన్నీ చేసుకునే బదులు ఇంట్లోనే మనం ఫ్రెష్గా కొంచెం కష్టపడితే మన వాళ్ళ కోసం హెల్తీగా చేసి పెట్టచ్చు. ఎక్కువ శాతం అందరూ అన్హెల్దీ వైపే వెళ్తున్నాం కరెక్టే, కానీ అందులో కూడా మనం ఇచ్చేది ఆ ప్యాకెట్ ఫుడ్ కన్నా కొంచెం కష్టపడితే ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను నా పిల్లలకు ఏ రెసిపీస్ చేస్తున్నానో అవి మాత్రమే మీకు పోస్ట్ చేస్తున్నాను. అందులో చాలా వరకు ఫ్లాప్ అయినవి కూడా ఉన్నాయి. అవన్నీ ఓవర్కమ్ చేసి నేను తెలుసుకున్న రెసిపీస్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. నేను ఎక్కడా షెఫ్ అని చెప్పలేదు, నేను షెఫ్ కాదు, జస్ట్ నార్మల్ ఒక హౌస్ వైఫ్. కానీ నాకు నచ్చిన విధంగా నేను ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నానో అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, అంతేకాని 10 రూపీస్కి బన్ వస్తుందని కాదు, 10 రూపీస్కి వస్తుంది. బిస్కెట్ ప్యాకెట్ కూడా 5 రూపీస్ వస్తుంది. బ్యాక్ సైడ్ తిప్పి చూడండి, అందులో ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అది మన పిల్లలకు మంచిదా కాదా అనేసి. నేను చెప్పింది కరెక్ట్ అయినా కాదా అనేది కమెంట్ చేయండి.